తెలంగాణలో ఉన్న రైతాంగం ఈరోజు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు ఆ సంబరాలలో మేము పాల్పంచుకోవాలని ఇప్పటిదాకా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అభినందన తెలియజేస్తూ పాలాభిషేకం కూడా చేయడం జరిగింది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాట నిలబెట్టుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా గర్వపడతా ఉన్నాం రెండు వేల నాలుగుల శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ మీటింగ్లో చెప్పారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పిన విధంగానే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు మే పదహారవ తారీఖు కు వచ్చినప్పుడు రైతు డిక్లరేషన్లో మా ప్రియతమ నాయకులు మావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు రైతుల పట్ల చిత్తశుద్ధితో రైతులను ఆదుకోవాలనే లక్ష్యంతో రైతుల రుణాలని మాఫీ చేయాలనే లక్ష్యంతో ఆ రోజు మాట చెప్పడం జరిగింది వరంగల్ రైతు డిక్లరేషన్ లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఈ రాష్ట్రంలో వచ్చిన వెంబడే రెండు లక్షల రుణమాఫీ ఏక కాలంలో చేస్తామని చెప్పేసి ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు మాట ఇచ్చిన విధంగానే మేము ఎన్నికల ప్రచారంలో కూడా ఆ విషయాన్ని పదే పదే ప్రజలకు కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తున్నాం వచ్చిన వెంబడే రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఏక కాలంలో చేయబోతా ఉన్నామని గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు గానీ మా ఫైనాన్స్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు కానీ తదితర మంత్రులు ఎమ్మెల్యేలు అందరం కూడా ఎన్నికల ప్రచారంలో చెప్పినాము అదేవిధంగా మేము ప్రభుత్వం ఏర్పాటు చేసినాక కూడా ఆ విషయాన్ని ప్రజలకు తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న అందరూ రైతులకు చెప్పిన విధంగానే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిర్ణయాకమన్నా జరిగిన కేబినెట్ సమావేశంలో ఒక చారిత్రాత్మక ఆయన నిర్ణయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది ఏక కాలంలో ఆగస్టు పదిహేనో తారీఖులోపు ఏక కాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ప్రజలకు ఈరోజు తెలియజేయబోతా ఉన్నాం ముఖ్యంగా ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన మన పక్కనే ఉన్న నిరంజన్ రెడ్డి గారు నిన్న పెట్టి పెట్టి ఏదో క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్నంత మాత్రాన రుణమాఫీ జరుగుతుందా ఏదో పేపర్లన్నీ కూడా తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాయి ఎక్కడుంది రుణమాఫీ అని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేస్తూ మళ్లీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ కళ్ళు లేని కమోదులకు ఏ విధంగా చెప్తే బుద్ధి వస్తుందో అర్థం కావడం లేదు తీసుకున్నాము ముప్పై ఒక్కటి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రెండు లక్షల రుణమాఫీ చేయడానికి అవసరమైతే దానికి సంబంధించిన అన్ని విధాలు అన్ని నిర్ణయాలు తీసుకున్నారు అన్ని సమకూర్చుకోవడం కూడా జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారి సమావేశంలో ఈ నిర్ణయం తీసుకొని మేము చెప్పడం జరిగింది గతంలో టిఆర్ఎస్ చేస్తామని వాళ్ళు చేసి పదేళ్ల కాలంలో వాళ్ళు చేసిన రుణమాఫీ ఎంత అంటే ఇరవై కోట్లు మాత్రమే అది కూడా విడుదల వారిగా అప్పుడు ఇరవై ఇప్పుడు పది అప్పుడు ముప్పై వేలు వేసి ఆ చేసిన పైసలు కూడా వాళ్ళు మిత్తిల కంటే ఇచ్చిన అప్పులకి మిత్తిలు కట్టుకోవడానికి సరిపోయింది తప్ప ఎక్కడ కూడా రుణమాఫీ అనేది పారదర్శకంగా జరగలేదు రైతులకు ఎలాంటి ఉపయోగపడలేదు